ఈ సమావేశానికి చేసినటువంటి పెద్దలకు మరియు ఆదివాసీ మిత్రులు, సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఏంటంటే ఆ మనము ఒక్కటే ఏం పెట్టుకోవాలనుకున్నాము. అప్పుడు అర్జునుడికి ఆ చెట్టు మీద ఉన్న పిట్ట కన్ను గుడ్డు మాత్రమే కనిపించింది. సేమ్ అలాగే మనకు ఆ ఒక్క లముడోడే కనిపించాలని చెప్పేసి నేను మొదటి నుంచి చెప్తున్నా. ఒక్కటే అది అదే అన్నమాట మనకు కనిపించాల్సింది, ఆ కనుగుడ్డు మాత్రమే. అంతేగాని చెట్టు మొత్తం మనకు ఉన్నది ఆ చెట్టు కింద కొడితే అయిపోతే, కింద మనం చెట్టు కొట్టగానే పిట్ట పైన లేచిపోద్ది. కాబట్టి మనం అటువంటిది కాకుండా ఒక్క కనుగుడ్డు మాత్రమే మనకు కనిపించాలి. అంటే ఒక్క లంబడోడు మాత్రమే మనకు కనిపి మనకి ఎవరిని టార్గెట్ చేయొద్దు. మనం అది కూడా ఎలా ఉండాలంటే ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పెద్దలని మనం ఎప్పుడూ టార్గెట్ చేయొద్దు. హింస అహింసాయుత పోరాటం మాత్రమే మనం చేయాలి. ఇక్కడ హింసాయుత పోరాటాలు వద్దు. హింసకు వచ్చినాం అంటే మాత్రము ప్రభుత్వం మనల్ని అణచివేయటంలో ఎట్టి పరిస్థితుల్లో వెనక్కిపోదు. మనకి ఇక్కడ ఇంత ముందు మనకైతే మణిపూర్ అక్కడ ఉదాహరణలు చెప్పారు. అది అంత పెద్దగా జరిగినా కూడా ఏమైంది? ఏమీ కాలేదు, ప్రభుత్వం పట్టించుకునే లేదు. కాబట్టి మనం హింసాయుత పోరాటాలు చేయటం వలన మనకి ప్రభుత్వం ఎప్పుడు కూడా మనకు సహకరించదు. మనం వాళ్ళకి ఎప్పుడు మనము వాళ్ళని జోకుతూనే ఉండాలి. ఎందుకంటే మనం ఏ గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గరికి పోయినా సరే, ఎందుకంటే యాజ్ నేను గవర్నమెంట్ ఆఫీసర్ గా, అది నేను ఇండివిజువల్ ఆఫీసర్ గా చెప్తున్నాను. నా దగ్గరకు వచ్చిన ప్రతి వాడికి అరే నువ్వే గొప్పరా, నువ్వే గొప్పరా, మస్తు చేస్తున్నారా, మస్తు చేస్తున్నారా అని చెప్తాను నేను చెప్పేది. ఎందుకంటే చెప్పాలా, ఎందుకంటే మన మన పొజిషన్ అది. అట్లాగే ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్పినా కూడా ఆయన పొజిషన్ అది. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చినప్పుడు మనకి ఇదే చెప్తాడు, మీరు ఇంకా చేయాలా, మీకు నేను సపోర్ట్ ఉంటుంది, నీకెందుకు నీ వెనక చేస్తా అంటాడు. రేపు లమ్మడిలో పోయినప్పుడు వాళ్ళతో కూడా అదే అంటాడు, అరే మీరే రా భయ్, మీరు మస్తున్నారు, ఎక్కువ మంది మీరే ఉన్నారు రా భయ్, ఎంత ఉన్నారా వాళ్ళు, ఇంత అంత ఉన్నారు ఇక్కడ ఆ మూల మీద ఏది ఇంతమంది ఏదో అనేది పాకిస్తాన్ గడ్డ బార్డర్ లో పోయి మన వాళ్ళు ఇసిపోతే పుట్టకపోతారు చూడు, సేమ్ అట్లాగే మీరు అందరూ అక్కడ పోయి ఆ గోదావరి ఒడ్డు మీద పోతే పుట్టుకొని పోతారు రా వాళ్ళని వాళ్ళకి చెప్తాడు. కాబట్టి మనం వాళ్ళని నమ్మినట్టే నమ్ముతుండాలా, మనం చేసే పనులు మనం చేస్తుండాలా, కానీ వ్యతిరేకంగా మాత్రం చేయొద్దు అనేది నా యొక్క ముఖ్య విన్నపము. అట్లాగే ఇంకోటి ఏంటంటే మనము సరే వాళ్ళు కూడా ఆ గవర్నమెంట్ పెద్దలని కలుస్తా ఉన్నారు, మనం కూడా ఈ ప్రోగ్రామ్ కొంచెం మనం వీటిని లేట్ చేసి ఫస్ట్ మనం ఏంటంటే ముఖ్యమంత్రిని కలుసుకోవడం ఒకటి, ఆ ప్రోగ్రామ్ ఒకటి పెట్టేసేసి ఇప్పుడు మన ఆదివాసీ సంఘాల పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో మనతో కలిసి వచ్చే వాళ్ళందరినీ ఒక సంఘానికి ఒక్కరిని చొప్పున తీసుకుపోయి ముఖ్యమంత్రి గారితో కల్పించేసి మనం మన మన యొక్క ఇవి చెప్తూ వారికి విన్నవించేసేసి అది చేయటము. ఆ తర్వాత గవర్నర్ గారిని కలవాల, గవర్నర్ గారికి కూడా ఒక మెమోరాండం ఇచ్చి ఆ ఫస్ట్ మనం ఈ రెండు పనులు, తర్వాత డిసెంబర్ లోపల మనకి ఎందుకంటే జనవరి లోపల మనకు ప్రెసిడెంట్ మేడం వస్తారు ఇక్కడికి. ఎందుకంటే మనకు శీతాకాల విడిది అనేది మనకు హైదరాబాద్ లో మనం ఢిల్లీ పోయి అక్కడి నుంచి పోయే పోయేదానికంటే మన దగ్గరికి వస్తుంది ఆమె. ఆ వచ్చినప్పుడు మనం ఆమె అపాయింట్మెంట్ కూడా తీసుకొని తీసుకోలేదు. ఎందుకంటే రామకృష్ణ గారికి ఈ మూడు విషయాలు పెద్ద కష్టం కావని చెప్పేసి నేను అనుకుంటున్నా, చేస్తాడు ఆయన. కాబట్టి ఆ మూడు మనం ముందు చేసిన తర్వాత మిగతా ఈ కార్యక్రమాలన్నీ చేసుకుందాం. చేసుకుంటే మనకు ఫేస్ ఉంటది మాట్లాడటానికి. ఇగో మీకు ఇట్లా పోయి కలిసి మనం అందరితోని మనం చేస్తున్నాం కాబట్టి మీరు అందరు కలిసి రండి అని మనం ఇక్కడ చెప్పుకోవడానికి మనం ఇంకా వస్తాడు జనం, పబ్లిక్ అట్రాక్ట్ మనము చేయగలిగిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనం ఇట్లా చేస్తూ ఇదైతే ఖచ్చితంగా చేయాలని చెప్పేసి మనం ఇన్ని చేసినా సుప్రీంకోర్టు ఫేవర్ కి మనకు వచ్చినా కూడా రేపు ఇంప్లిమెంటేషన్ లో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అది ఇంప్లిమెంటేషన్ అంత ఈజీ ఏం కాదు. అది కొట్లాడాలంటే మన ఈ విద్యార్థి సంఘాలు కలిసి రావాలా, తుడుందెబ్బ సంఘాలు మొత్తం కలిసి రావాల్సిందే. ఎందుకంటే అందరు లేకుండా మనం ఏది ముసలోళ్ళం కూర్చుంటే రిటైర్డ్ సంఘ ఆదివాసీ సంఘాలు ప్లస్ ఎంప్లాయ్ సంఘాలు మనం ఏమి చేయలేము. కాబట్టి అప్పుడు గొడవలు అవసరం ఉంటది. ఎందుకంటే అవి ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఎంఆర్ఓ ఆఫీసుల ముందట, కలెక్టర్ ఆఫీసుల ముందట మనం ఖచ్చితంగా ధర్నాలు చేసి వాళ్ళని ఆఫ్ చేయాల్సి ఉంటది. ప్రతిరోజు అక్కడ ఆ ఎంఆర్ఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసుల ముందట మనం ఒక టీం పెట్టి పెట్టాల్సి ఉంటది. రోజు ఒక టీం ఇవాళ ఈ పది మంది టీం పోయి ఆడ ఉండాలా, ఎందుకంటే వాళ్ళందరినీ వాళ్ళకి ఎటువంటి సర్టిఫికేట్లు ఇప్పేయటం కానీ, ఎటువంటి రిక్రూట్మెంట్ జరగటం కానీ, అటు ఎటువంటి వాడు ఈ సర్టిఫికేట్ కోసం వాడు రావద్దు అనేది మనం టీములు తయారు చేసుకోవాలంటే మన ప్రతి యువకుని మనం తయారు చేయించాల్సి ఉంటది. మనం ఈ కోర్టు విషయాలు కానీ ఇవన్నీ వీటికి కోర్టు విషయాలు ఇప్పుడు భాస్కర్ రావు గారు చెప్పినట్టుగా ఆ కోర్టు విషయాలు నిన్న మాట్లాడాను మన వాళ్ళతో అందరితోని, మన ఏడబ్ల్యూఎస్ తోని, తర్వాత ఆదర్శ సొసైటీతోని, మన లీగల్ టీమ్స్ తో చెప్పాను నేను. ఖచ్చితంగా చేయించాలంటే డబ్బులు కావాలా, డబ్బులు కావాలంటే మనకు అది ముఖ్యంగా డబ్బులు మనం ఇవి ఇవన్నీ చేస్తూ మనం ముందు వీళ్ళని కలిసిన తర్వాత ఇవన్నీ చేస్తూ మనం ఏం చేయాలంటే మన సభ్యత్వాన్ని ఇంప్రూవ్ చేసుకొని ఫండ్ కలెక్షన్ అనేది ఒకటి మనం ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే మనం ప్రతి గ్రామస్తులని ప్రతి విలేజ్ ని తిరుగుతున్నాం కాబట్టి ఎలాగో ప్రతి విలేజ్ కి పోయి పోయిన తర్వాత మనం కనీసం వంద వంద రూపాయలు ప్రతి పేద కుటుంబం వాడు మనకు వంద రూపాయలు ఇచ్చేటట్టుగా కొన్ని బుక్స్ ఒకటి ప్రింట్ చేసుకొని మనకి రిసిప్ట్ ఇచ్చేసి, ఎందుకంటే వాళ్ళకి కూడా తెలవాలా, ప్రతి ఇంటికి తెలవాలా. నేను కూడా నా జాతి లంబాడిని తొలగించడం కోసం అని చెప్పేసి నేను వంద రూపాయలు ఇచ్చినా ఎస్ నేను వస్తా ఈ మీటింగ్ కి రావాలా, నేను వాడిని తొలగించాలనేది ప్రతి వాడి గుండెల్లో అది రావాలన్నమాట. అంత అది రానంత వరకు మనం బయట ఎన్ని చేసుకున్నా కూడా జరగదు. కాబట్టి ముందు మనం గ్రౌండ్ లెవెల్, ఇప్పుడు మనకేంటంటే టౌన్ లెవెల్లో వచ్చేసింది. అసలు ఖమ్మంలో అయితే ముందు లేనే లేదు. రెండు వేల పద్దెనిమిదికి ముందుట మన ఖమ్మంలో అటువంటిది లేనే లేదు. అటువంటిది రెండు వేల పద్దెనిమిదికి ఎందుకు పంతొమ్మిది జనవరిలో నేను పోయి కలెక్టర్ గారిని కలిస్తే, నేను మన టీం ఆదివాసీ టీం కొంతమంది నలుగురు టీం పోయి కలిస్తే ఇక్కడ ఆదివాసులు ఉన్నారా అంటే సీతారాములు గారు, నేను అక్కడ ఏసీపీ చేసిన మంచిర్యాలలో, ఆయన అప్పుడు మన కలెక్టర్ కరుణ గారు కలెక్టర్ గా ఉండే ఏసీపీ గారు అన్నట్టు నన్ను పేరు పెట్టి పిలవరు. ఆయన చెప్పిండు, ఏమండి ఏసీపీ గారు అప్పుడే మీరు రిటైర్డ్ అయిపోయారా అని అన్నాడు. అయిపోయినా సార్ తప్పదు కదా ఏజ్ కాబట్టి రిటైర్డ్ అయ్యాను అని అంటే, ఇక్కడ కూడా ఆదివాసీలు ఉన్నారా అని అన్నాడు ఖమ్మంలో. అంటే ఆయనకి ఎంత ఫేవర్ అంటే ఏది ఆదివాసీలు అంటే, ఎందుకంటే ఆయన ఉట్నూరులో ఆ పిఓగా చేసిండు, ఐటీడీఏ పిఓగా చేసిండు. ఆయన బాగా వాళ్ళ ఇంట్రెస్ట్ మీద గోడ్స్ అంటే ట్రైబల్స్ ఇంట్రెస్ట్ గా పనిచేసేట అతనికే ఇక్కడ ఖమ్మం టౌన్ లో ఆదివాసీలు లేరా ఉన్నారా అని డౌట్ వచ్చింది అని అంటే, మరి మనం అప్పటికి ఇప్పటికి మనం చాలా నైన్టీ పర్సెంట్ దాకా మనం ఇంప్రూవ్ అయినాం ఇక్కడ మన ఖమ్మంలో, మన ఉనికిని చాటుకోవడంలో ఇంప్రూవ్ అయినాం. కాబట్టి అట్లాగే మనం గ్రామాలలో కూడా మనం రావాలని చెప్పేసి అందరినీ మనం ఎడ్యుకేట్ చేయాలా, చేస్తూ మన ఫండ్ మొబిలైజేషన్ ఎక్కువగా చేకూరిస్తేనే మనం వీటికన్నిటికీ ఏది కోర్టు కేసులకి, ఇప్పుడు మనం కోర్టు కేసులకి ఈ ఎలక్షన్ల విషయంలో మనం కోర్టులో వేసినామంటే వాడు ఐదు ఆరు లక్షలు మినిమం పది లక్షలు లేనిది ఏ కోర్టులో ఏ పిటిషన్ కూడా తీసుకోరు. కాబట్టి మనం ఇవన్నీ ముందు ఫండ్ మొబిలైజేషన్ చేస్తూ ఇవన్నీ కొంచెం మనం ఈ స్పీడ్ తగ్గిస్తే, రామకృష్ణ గారు చెప్పేది ఏంటంటే కొంచెం స్పీడ్ తగ్గియండి, ఉంటాయి ఖచ్చితంగా చేయాల్సిందే, కానీ ఫస్ట్ ఇవి చేసిన తర్వాత మనం ఇవన్నీ మొదలు పెడితే మనకు ఫండ్ దీంతో పాటుగా సాత్ సాత్గా మనకి ఏంటంటే ఫండ్ మొబిలైజేషన్ అనేది కావాలా. ఆ ఫండ్ మొబిలైజేషన్ కొరకు మనం ముఖ్యంగా చేయాలని చెప్పేసి నేను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తెలియజేస్తూ ముగిస్తున్నాను.